సీఎం రేవంత్పై కేటీఆర్ సెటైర్లు వేశారు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ఇచ్చిన లెటర్లో ఏముందో కూడా రేవంత్ కు తెలియదు కనీసం లెటర్ చదివే తెలివిలేదని విమర్శించారు అందుకే రేవంత్ తనకుందంటున్న డీగ్రీ సర్టిఫికేట్ దొంగ డీగ్రీ అని అనుమానం వస్తుందన్నారు సోనియా రాసిన లెటర్లో ఏముందో తెలియకుండానే రేవంత్ మురిసిపోయిండు కార్యక్రమానికి రాలేకపోతున్నాను అని సోనియా రాసిన లేఖలో ఒక్క మాట కూడా ప్రశంస లేదు అని ఎద్దేవా చేశారు నిన్న నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వినికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసినవని రాసిన నేను దానికి ఇది నాకు ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు నేను ఏం రాసింద్రా సోనియా గాంధీ అని చెప్పి నేను పరిశానైనా ఇంతకు ఏం రాసిందాయా అని అందులో ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు చెప్పేటోడు ఎవడు లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ అయితే కాదు నీరు చూడు ఆ లెటర్ చూసిరా లేదా మీరు ఆ లెటర్లు ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు విలిచినావు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది కానీ అంత తప్ప రాయలేదు దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయనని ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు భాస్కర్ అవాడ్ అని ఈయన చేసిన మోసాలకు ఇవాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ ఇది కాదు జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నదేందో తెలియదు ఎవలో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లుడ డొడ తప్ప ఏం తెలియదు